Akhanda 2 OTT deal ఎన్ని కోట్లో తెలుసా? NandamuriBalakrishna ప్రెసెంట్ అఖండ షూటింగ్ లో బిజీగా ఉన్నారు. అఘోరికి సంబంధించి యాక్షన్ సీక్వెన్స్ కోసం రియాలిటీగా ఉండడానికి హిమాలయాలో షూట్ చేస్తున్నారు. ఇప్పటికే 4 సినిమాలతో ఘన విజయాన్ని అందుకున్న బాలయ్య ఇప్పుడు అఖండతో ఇండస్ట్రీ హిట్ కొట్టాలని బోయపాటి పాన్ ఇండియా లెవెల్లో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా షూట్ చేస్తున్నారట. దీనితో సినిమాపై మరింత అంచనాలు పెరిగాయి. ఓటీటీ డీల్ కూడా ఓ సెన్సేషనల్ గా మారింది. ఈ డీల్ తో 40% రికవర్ అయినట్లు తెలుస్తుంది. డాకు మహారాజ్ ఇండియాలోనే కాకుండా పాకిస్తాన్ తో సహా మరికొన్ని దేశాల్లో టాప్ 10 సినిమాల్లో ఒకటిగా నిలిచింది. డాకు మహారాజ్ ఓటీటీలో బ్లాక్ బస్టర్ అవడంతో అఖండ తాండవంపై ఎక్కడ లేని క్రేజ్ పెరుగుతూనే ఉంది. దీనికి తోడుగా Akhanda 2 OTT Rights కోసం డిస్నీ ప్లస్ హాట్స్టార్ ప్రొడ్యూసర్ తో 80 కోట్లతో డీల్ చేసుకున్నారట. ఇక ఈ సినిమా హైప్ కి బోయపాటి మాస్ తాండవానికి థియేటర్ షేక్ అవడం ఖాయం. బాక్సాఫీస్ వద్ద విధ్వంసం సృష్టించడం పక్కా అన్నట్లే అనిపిస్తుంది.